హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Star Anu Home. ఈరోజు వీడియో వచ్చేసి 6 నెలల పిల్లల నుంచి 8 నెలల పిల్లలకైతే ఫుడ్ ప్రిపేర్ చేస్తున్నానండి. అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే చాలా హెల్తీగా అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఇక్కడ నేను అన్నీ ఇంట్లో ఉండేవేనండి. బాదం పప్పు, జీడిపప్పు, పల్లీలు, రాగులు, బియ్యం, పెసర గుండ్లు, అలాగే పెసర బ్యాళ్ళు, కందిపప్పు, అలానే మినప్పప్పు. మీ ఇంట్లో ఏవి అవైలబుల్గా ఉంటే అవే వేసుకోండి. కనీసం పెసరబ్యాళ్ళు, రైసు, రాగులు గలాంటివి ఉన్నా కూడా వేసేసుకోండి. ఇన్ని ఐటమ్స్ లేకున్నా ఉన్న వాటితో కూడా మనం చాలా హెల్తీగా అయితే చేసుకోవచ్చండి. అలాగే ఒక చిటికెడు వాము వేసుకున్నానండి. పిల్లలకు డైజెషన్ కావడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇక్కడ పెనం హీట్ అయిన తర్వాత పల్లీలు, బాదం పప్పులు ఇప్పుడు ముందుగా చూపించినవన్నీ ఒకటి వెనుక ఒకటి వేసుకొని చక్కగా మంట సిమ్లో ఉంచుకుంటూ చక్కగా అయితే వేయించుకోవాలి. చూడండి, ఇక్కడ నేను ఫస్ట్గా పల్లీలు, బాదం పప్పులు, జీడిపప్పులు వేసుకున్న తర్వాత ఒక 2-3 సెకండ్లకి మినపగుళ్ళు, పెసరబ్యాళ్ళు, కందిపప్పు, రైస్, రాగులు, ఇక మిగతావన్నీ కూడా వేసేసుకొని మంట సిమ్లో ఉంచుకుంటూ 1 నిమిషం నుంచి 8 నిమిషాల వరకు మంట సిమ్లో ఉంచి అయితే వేయించుకోవాలండి. ఇక్కడ ఇంపార్టెంట్గా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం అయితే ఇదేనండి. కనీసం 8 నిమిషాల వరకు అయినా సమయం పడుతుంది. మంట సిమ్లో ఉంచుకుంటూ వేయించుకుంటే మనకైతే ఇలా చక్కగా అయితే చాలా చక్కగా చూడండి వీడియోలో చూపిస్తున్న విధంగా వేయించుకొని వీటిని ఒక ప్లేట్లో తీసుకుని మొత్తం అన్నీ చల్లగా అయ్యే వరకు చల్లార్చుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా వేయించి పెట్టుకున్న చల్లార్చుకున్న ఈ పప్పు దినుసులను అన్నీ వేసేసుకొని మనం మెత్తగా అయితే మిక్సీ వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మనం అయితే మిక్సీ వేసుకోవాలి. అంత మెత్తగా కాదు, అంత బరకగా కాదండి. మామూలుగా ఈ విధంగా అయితే వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే మిక్సీ వేసుకోవాలి. ఇలా మిక్సీ వేసుకున్న ఈ మిశ్రమాన్ని పక్కన చల్లార్చుకోవాలి. ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకోవడానికైతే మనకు పూర్తిగా ఆ మిశ్రమం చల్లారాలండి. ఇప్పుడు నేనైతే సెర్లాక్ అయితే తయారు చేస్తున్నానండి. ఒక చిన్న గ్లాస్ నీళ్ళు వేసుకొని ఒక టీ స్పూన్ దాకా ముందుగా పట్టి పెట్టుకున్న మిశ్రమాన్ని అయితే వేసేసి చక్కగా కలుపుకుంటూ ఒక 5 నిమిషాల పాటు మంట సిమ్లో ఉంచుకుంటూ అయితే ఉడికించుకోవాలి. మనకు రుచికి సరిపడా చిటికెడు ఉప్పు వేసుకోవాలండి పిల్లలకు కాబట్టి. చూడండి, ఈ విధంగా జస్ట్ అంటే జస్ట్ కొద్దిగా వేసుకోవాలి, పిల్లలకు చాలా బాగా రుచిగా ఉంటుంది. ఇప్పుడు చక్కగా 5 నిమిషాలు ఉడికించుకున్న దీనిలో కొద్దిగా ఒక చిటికెడు నెయ్యి వేసుకొని అంతా చక్కగా కలిసేటట్లుగా కలుపుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ఇప్పుడు పిల్లలకు వేడి వేడిగా అయితే సర్వ్ చేయాలండి. పూర్తిగా చల్లారిన చల్లారబెట్టుకొని ఇక్కడ నేను మా పాపకైతే తినిపిస్తున్నానండి. మీకు వీడియోలో చూపిస్తాను. ఇది చల్లగా అయ్యేలోపు ముందుగా పట్టి పెట్టుకున్న మిశ్రమాన్ని అయితే నేను ఇలా గాజు డబ్బాలో అయితే స్టోర్ చేసుకున్నానండి. ఇది మనకు 3 నుంచి 4 నెలల దాకా నిల్వ ఉంటుంది. చాలా చక్కగా హోమ్ ఇంట్లోనే మనం చక్కగా సెర్లాక్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. నేనైతే మా పాప కోసం ఇలానే చేస్తానండి. చూడండి, మా పాప కూడా చాలా ఇష్టంగా తింటుంది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నట్లయితే ఇలా ట్రై చేయండి, తప్పకుండా వాళ్ళకి చాలా అంటే చాలా బాగా నచ్చుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. Thanks for watching.